సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి మార్పులు అయితే చేయడం జరిగిందనమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో కీలక మార్పులు అయితే చేయడం జరిగింది. ఉదయం 6 గంటలకు బదులు 7 గంటలకు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. పెన్షన్ల పంపిణీ యాప్లో పలు మార్పులు కూడా చేస్తూ ఉన్నారు. వృద్ధులకు నమస్కారం పెట్టి పెన్షన్ అయితే ఇవ్వాలన్నమాట. సంబంధిత అధికారులకు సెరఫ్ CEO Vakati Aruna ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. రాష్ట్రంలో పెన్షన్ల వ్యవస్థను గాడిలో పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే అనర్హుల్ని జాబితాల నుంచి ఏరేస్తున్న ప్రభుత్వం అర్హులకు సంతృప్తికరంగా పెన్షన్ అమలు చేసేలా మార్పులు చేర్పులు చేస్తుంది. వృద్ధులకు, దివ్యాంగులకు, ఇతర వర్గాలకు పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేసింది. మార్చి నెలకు గాను ఇచ్చే పెన్షన్లో ఈ మార్పులు అయితే వర్తింపచేయనున్నారన్నమాట. పెన్షనర్ల సౌలభ్యం కోసం ప్రభుత్వం ఈ మార్పులు అయితే చేస్తున్నట్లయితే సెరఫ్ CEO అయితే తెలియజేశారు. ఇందులో టైమింగ్స్ మార్పు సహా పలు అంశాలు అయితే ఉన్నాయి. పెన్షన్ పంపిణీలో నాణ్యత, పెన్షన్దారుల సంతృప్తి మెరుగుపరిచేందుకు పెన్షన్ల పంపిణీ యాప్లో పలు మార్పులు అయితే చేశారు. ఇందులో భాగంగా చిత్తూరు, కర్నూలు జిల్లాలో పెన్షన్ పంపిణీ యాప్లో 20 సెకండ్ల ఆడియోను కూడా అమర్చారన్నమాట. పెన్షన్ ఇచ్చే ముందు లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు సందేశంతో కూడిన ఈ ఆడియో అయితే వినిపించనున్నారు. అలాగే పెన్షన్దారుల ఇంటికి 300 గజాల దూరంలో పెన్షన్ పంపిణీ జరిగితే దానికి గల కారణాన్ని మొబైల్ యాప్లోనే ఇక్కడ నోట్ చేయాలనే స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. పెన్షన్దారుల సౌలభ్యం కోసం ఉదయం 6 గంటలకు బదులుగా 7 గంటలకు పెన్షన్ల పంపిణీ చేయాలని, వృద్ధులకు పెన్షన్ ఇచ్చేందుకు వెళ్ళినప్పుడు నమస్కారాలు తెలియచేయాలని సెరఫ్ CEO అయితే తెలియజేశారన్నమాట. సో ఈ విధంగా మార్పులు చేశారు. సో ఉదయం 6 గంటలకు అంటే మనకి శనివారం నుంచి పంపిణీ చేసే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఉదయం 6 గంటలకు అయితే రారు, 7 గంటల తర్వాత అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.